ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై మూడో సంవత్సరం డిసెంబర్ నెల పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉండదో చూద్దాం. ఈ రాబోయే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫలితాలన్నీ మీకు ఎలా ఉంటాయో అవన్నీ త్వరలో వీడియోలు అందజేస్తాను, చూడండి. అలాగే తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ ఏ రకమైన పరిహారాలు చేసుకోవాలి అవన్నీ కూడా వీడియో వివరంగా వీడియోలో అందజేస్తాను త్వరలోను. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. The world బాగుంటుంది. ఇంకోటి తీద్దాం. టూ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. Six of wands. రకరకాలుగా విచిత్రంగా ఉంటూ ఉంటుంది మీకు. అంటే అనుకోని పని అవుతుందా అవదా తెలియదు, కానీ పని డిలే అయినప్పటికి కూడా దాని ప్రభావం మీ మీద ఉండదు, తృప్తికరంగా సాగిపోతూ ఉంటుంది. పది రకాల ప్రాజెక్టులు చేయాలనుకుంటారు, నాలుగు రకాల నాలుగు రకాల పనులు చేయాలనుకుంటారు. అవుతున్న పని అవుతున్నట్టుగా ఉంటుంది, ఒకచోట ఎక్కడో ఆగిపోతుంది, ఆగిపోయినట్టుగా అనిపించదు, అవుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఓ హౌసింగ్ లోన్ అప్లై చేశారు, లాగిన్ చేసిన అప్లికేషన్ ప్రాసెస్ అవుతుంది అంటాడు, కానీ అవ్వదు. అది రెండు నెలలు మూడు నెలలు వెయిటింగ్. అయి నేను వేరే బ్యాంక్ అప్లై చేసుకుంటానంటే సిబిల్ స్కోర్ పడిపోతుంది సార్, మీరు అప్లై చేయకండి అంటాడు. నేను చూస్తున్నా కదా అంటాడు, తేలదా పని. కానీ దాని ఎఫెక్ట్ మీకు లేకుండా మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా అలాగనమాట. పనుల్లో స్తబ్దత ఉన్నప్పటికి కూడా మీకు కా కాలం నడిచిపోతూ ఉంటుంది. ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని చిక్కులు ఉన్నప్పటికి కూడా మీరు పరిస్థితిని మీ అదుపులో తీసుకుని జీవితాన్ని ముందు తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తారు. సక్సెస్ఫుల్గా ఉంటుంది, ఏమీ కంగారు పడక్కర్లేదు. ఇరవై రెండవ తారీఖు తర్వాత మంచి శుభవార్తలు వినే అవకాశం కనబడుతోంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ మెజీషియన్ బాగుంది, present eight of pentacles, future four of wands బాగుంది. మీ పాస్ట్లో కొన్ని ముఖ్యమైన విషయాల్లో మీ మీ యొక్క స్పందన ప్రత్యేకంగా స్పందించి సమస్య పరిష్కార శక్తి అంటే ట్రబుల్ షూటింగ్ మీరు అంటే మీరు మాత్రమే చేయగలరు. అలాగా అలా కొన్ని విషయాల్లో మీరు చేసి గుర్తింపు చేసుకునే స్థితి. ప్రస్తుతం ఎందులో ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. మీ ఆలోచన కూడా మీకు అలాగే ఉంటుంది. ఎవరు ఎలా పోతే నాకేంటి అనవసర విషయాలు తలదూర్చొద్దు. పక్క వాళ్ళ కోసం మీరు దెబ్బలాడడం మానేయండి. ఫస్ట్ ఒక కంపెనీలో ఉన్నారు, మీ మీ బాస్తో ప్రాబ్లం వస్తుంది, మీ లీడర్తో ప్రాబ్లం వస్తుంది, మీ కొలీగ్స్ అందరి తరపున మీరు మాట్లాడద్దు, మీ గురించే మీరు మాట్లాడుకోండి. మీరు అలాగే ఆలోచిస్తారు కూడా.
అందువల్ల పక్క వాళ్ళ పనులు తలదోచకుండా మీ పనులు మీరు చేసుకుంటే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఇరవై నాలుగో తారీఖు తర్వాత మీకు మీరు చేసే పనిలో మీకు గుర్తింపు కానీ ఏదైనా వస్తుంది, బాగుంటుంది. అలాగే ఫ్యూచర్ కార్డులో కూడా ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ ఉంది. ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది. విందులు వినోదాలు, బయటికి తిరగడం కానీ ట్రిప్స్ కానీ ఏమైనా ఉంటాయి, బాగుంటుంది. బంధుమిత్రులు రాకపోకలు, మీరు వెళ్ళడము, ఇవన్నీ కూడా జాయ్ఫుల్గా కనబడుతుంది అంతా కూడా. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్, ఒక విషాదమైన వార్త, ఒక మనసును గాయపరిచే వార్త వినే అవకాశం ఉంటుంది. ఎవరైనా సిక్ అవ్వడం కానీ లేదా మీరు తీవ్రమైన అవమానకరమైన సంఘటన ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. అది పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో కనబడుతోంది. జాగ్రత్తగా ఉండండి. పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో అవసరం లేకుండా ప్రయాణాలు చేయొద్దు, అనవసర వివాదాలు తలదూర్చొద్దు, పాత విషయాలు తవ్వుకుని ఫోన్లు చేసి అప్పుడు ఎప్పుడు అలాగన్నా ఎందుకన్నావు ఇలా మాట్లాడద్దు. దేంట్లో తలదూర్చకుండా ప్రశాంతంగా ఇరవై ఒకటో తారీఖు దగ్గర ప్రశాంతంగా కాలం గడపండి. ఈ ఐదు రోజుల పాటు తర్వాత బాగానే ఉంటుంది. ముఖ్యంగా మీకు పంతొమ్మిది తారీఖు ఆ టైంలో కొంత ఇబ్బందికర సంఘటన జరిగే అవకాశం కనబడుతోంది, జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, కొంత ప్రతికూలత ఉంటుంది, వర్క్ లోడ్ ఎక్కువైపోతుంది. మీరు వీక్లీ ఆఫ్లో కూడా మీరు పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎక్స్ట్రా టైం కానీ ఇవన్నీ చేయాల్సి వస్తుంది. మీకు సంబంధమైన ప్రాజెక్టులో మీరు పనిచేయడము, మీకు సంబంధమైన కాల్స్ మీరు అటెండ్ అవ్వాల్సి రావడము, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. మీ సీనియర్ ఎవరు లీవ్లో ఉంటారు, నువ్వు కాల్ నువ్వు అటెండ్ అవ్వ అంటారు, మీరు మాట్లాడలేరు, మీకు ఎక్స్పీరియన్స్ లేదు కానీ మాట్లాడాల్సి వస్తుంది. ఇలాగా ఊహించిన చిక్కులు కొన్ని ఎదుర్కొనే అవకాశం ఉంది. అది కూడా మీకు ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల దాకా కనబడుతుంది. తర్వాత అంటే మూడో వారం దాకా అంత చికాకు ఉంది, నాలుగో వారం బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? సెవెన్ ఆఫ్ కప్స్, మీరు పెద్దగా ప్రయత్నం చేయరు. మీకు కొన్ని రిక్వైర్మెంట్స్ ఉంటాయి, నాకు ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, నాకు ఈ లొకేషన్లో పనిచేస్తాను, ఈ టెక్నాలజీలో పనిచేస్తాను, ఇలాగా మీకు వచ్చే అవకాశం తక్కువ. ఉద్యోగం ప్రయత్నం కూడా అంత బలంగా చెయ్యరు. అందులో ముఖ్యంగా ఫ్రెషర్ సంబంధించి అయితే అసలే ఎంకరేజింగ్గా కనబడట్లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫూల్, మీరు కొత్త వ్యాపారం చేయాలనుకుంటున్నారా, చేస్తున్నారా లేదంటే మాడిఫికేషన్స్ చేయాలనుకుంటున్నారా, మీకు అనుకూలమైన కాలం. అయితే రిస్క్ తీసుకుంటే ప్రాఫిట్ వస్తుంది అనే పాయింట్ కరెక్టే, కానీ ప్రతి విషయంలో రిస్క్ తీసుకోలేం కదా. ఇది మీరు ఆలోచించాలి జాగ్రత్తగా. అనుభవం లేని విషయంలోకి వెళ్తున్నప్పుడు, కొత్త వ్యాపారంలోకి వెళ్తున్నప్పుడు అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవాలి. ఎంతవరకు మనం చేయవచ్చు, ఎంతవరకు మనం చేయగలము అనే విషయాన్ని జాగ్రత్తగా ఇవన్నీ పరిశీలన చేసి నిర్ణయాలు తీసుకోండి. లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అలాగే మార్పులు తప్పనిసరిగా తీసుకుంటారు. నేచర్ ఆఫ్ యాక్టివిటీ ఏదైతే ఉంటుందో, మీరు చేస్తున్న బిజినెస్ యాక్టివిటీ ఏదైతే ఉంటుందో దాంట్లో మార్పులు తప్పనిసరిగా మీకు వస్తాయి. అయితే ఎక్కువ రిస్క్ లేకుండా చూసుకోండి. మీకు ఆర్థికంగా మీకు ఎలా ఉండబోతోంది? Two of pentacles, కొంత పేమెంట్స్కి కొంచెం అడ్జస్ట్మెంట్కి ఇబ్బంది పడతారు. రావాల్సింది ఇవ్వవలసింది ఈ అడ్జస్ట్మెంట్లు చేసుకోలేక సడన్గా ఏదైనా పేమెంట్స్ మీరు ఎప్పుడో మర్చిపోయిన పేమెంట్స్ చేయవలసి వచ్చి ఇలాంటి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కొంత ఒత్తిడి ఉంటుంది, ఆర్థికంగా అధికమైన ఖర్చులు కనబడుతున్నాయి. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది?
Three of wands. ఆరోగ్యపరంగా ఎలాంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఉండవు. ఎవరికైనా చాలా కాలం దీర్ఘకాలికంగా బాధపడుతున్న వాళ్ళు, అంటే చాలా షుగర్ కంట్రోల్ అవ్వట్లేదు, చాలా ఎక్కువ ఉంది షుగరు, ఓ త్రీ హండ్రెడ్కి తగ్గట్లేదు, ఒక కొత్త మెడిసిన్ లేదా ఇంకో కొత్త డాక్టర్ దగ్గర వెళ్ళడమో ఏదో రకంగా ఆ చేంజ్ ఆఫ్ ట్రీట్మెంట్ మూలంగా దీర్ఘకాలికంగా బాధపడుతున్న వాళ్ళకి కొంత ఉపశమనం ఉంటుంది. కొత్త చిక్కులు అయితే ఏమీ రావు. ఆరోగ్యం ఉన్న వాళ్ళకి ఎలాంటి చిక్కులు ఉండవు. కొంత అనారోగ్యంతో చాలా కాలం నుంచి బాధపడుతున్న వాళ్ళకి హెల్త్ కంట్రోల్లోకి వస్తుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? పేజ్ ఆఫ్ వ్యాండ్స్. ముఖ్యమైన సంఘటన అంటే ఇది జరగదు, మీరు అలా నడుస్తూ ఉంటుంది కాలం రొటీన్ తప్ప పెద్ద బలమైన మార్పులు ముఖ్యమైన సంఘటనలు జరిగిపోయి ఏమి మీకు లైఫ్ ఇన్ చేంజెస్ సంఘటనలు ఏమి జరగవు. ఆడవాళ్ళకి ఏదైనా సూచన ఉందా ప్రత్యేకంగా? స్ట్రెంగ్త్, సహనంతో ఉండండి, ఇదే మీకు సూచన. పరిస్థితులు కంట్రోల్లో ఉన్నట్టుగా ఉంటుంది కానీ కంట్రోల్లో ఉండవు. మీ గురించి ముందర నమస్కారం పెట్టి వెనకాల తిట్టి వాళ్ళు ఉంటారు. వాళ్ళు మీ వెనకాల తిడతారు అనే విషయం మీకు తెలుసు. తెలిసినప్పటికీ వాళ్ళు ఏం చేయాలి, ఎలా చేయాలి, మనం మాటలు ప్రూఫ్లు ఉండవు కొన్నిటికి. అందువల్ల మీరు కొంత చికాకు గురవుతారు. సహనంతో ఉండండి. మీరు ఎంత సహనంతో ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. ముఖ్యంగా ఇరవై నాలుగో తారీఖు దాకా అనవసర విషయాలు తలదూర్చొద్దు, ఎవరు చెప్పే మాటలు వినొద్దు, ఎవరి గురించి ఎవరి దగ్గర మీరు చెప్పొద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. విద్యార్థి పిల్లలకి ఎలాగుంటుంది? హెర్మిట్ బాగుంటుంది. హైయర్ ఎడ్యుకేషన్ ఏమైనా ప్లాన్ చేస్తున్నారా, ఫారిన్ ఎడ్యుకేషన్ ప్లాన్ చేస్తున్నారా, మీకు సంబంధించి మీకు మంచి గైడెన్స్ దొరుకుతుంది. అనుభవజ్ఞులు మీకు సలహాలు తీసుకుంటారు, మీరు బాగుంటుంది. అలాగే ఫ్యామిలీ మెంబర్స్తో కూడా మీకు మంచి అనుబంధాలు ఇవన్నీ పెరుగుతాయి, బాగుంటుంది. మీ ఫ్యామిలీలో ఇంటర్నల్గానే ఫ్యామిలీలోనే మీ పెద్దవాళ్ళు ఎవరు మీ సలహాలు చెప్పి మీ జీవన గమనాన్ని మంచిగా వెళ్ళే మార్గాన్ని ప్రయత్నం చేసి తీసుకొస్తారు. ఆ రకమైన సపోర్ట్ మీకు దొరుకుతుంది. ఇక నక్షత్రాల వారిగా తీసుకుంటే అశ్విన్ వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. భరణి వాళ్ళకి ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్ చెప్తాను. కృత్తిక మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Six of pentacles. ఇందులో చెప్పిన మంచి ఫలితాలన్నీ కూడా ఈ భరణి నక్షత్రం వాళ్ళకి కనబడుతున్నాయి. అశ్విని నక్షత్రం వాళ్ళకి ఒక విచిత్రమైన ఒక ఫోర్స్ మీ మీద పనిచేస్తూ ఉంటుంది. అంటే వేరే వాళ్ళు వాళ్ళు మీ మీద ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీ బతుకు మిమ్మల్ని బతకనీయకుండా, అంటే మీకు ఏదో మీకు ఏదో ఇబ్బందులు, మంచో చెడో ఏదో ఉంటుంది, ప్రతిదీ మీకు చెప్పి మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి మీ మైండ్ అంతా ట్యూన్ చేసేసి చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అందులో ఎవరి ప్రభావం మీరు పడకుండా ఉండండి. అలాగే కొంత అనారోగ్య సూచన, సమీపబంధు వియోగాలు, నరఘోష అధికంగా ఉంటుంది. మీరు బాగున్నారు, మీరు బాగున్నారు, మీకేంటి అంటే మా ఇప్పుడు అందరూ బాగానే ఉంటారు, మనం బాగాలేమని ఫీలింగ్ ఉంటుంది, ఎదురువాళ్ళు బాగున్నారని ఫీలింగ్ ఉంటుంది. కానీ వాస్తవంగా వీ అందరూ బాగానే ఉంటారు. ఈ రోజున అందరూ బాగానే ఉన్నారా కూడా అన్ని రకాలకు కూడా. కానీ నీకుంది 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 అని చెప్పి ఆ ఘోష మీకు తగులుతూ ఉంటుంది. పరిహారం ఏం చేయాలి తర్వాత పరిహారం చూద్దాము, కానీ పరిహారం చెప్తాను ఇక్కడ. మీ ఇంటి ముందర కలబంద చెట్టు కానీ, కలబంద చెట్టు వేలాడ తీయాలి, కుండీలో పెంచకూడదు. పటికి కానీ కట్టండి. కట్టి ఒక మూడు రోజుల తర్వాత దాన్ని తీసేయండి. మూడు రోజులు ఐదు రోజుల తర్వాత తీసి నీడలు పారేయండి.
అంటే మీరు మన పదహారు తారీఖు ఫలితాలు చెప్తున్నాం మనం, పదహారు పదిహేడు తారీఖులు కట్టి ఇరవై నాలుగో తారీఖు తర్వాత దాన్ని తీసి బయట పారేయండి. పారేస్తే మీకు కొంత పీడ పోతుంది. భరణి నక్షత్రం వాళ్ళు మీకు లైఫ్ సాఫీగా సాగిపోతుంది, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఉండవు. మీకు వృత్తి ఉద్యోగాలు అభివృద్ధి కనబడుతోంది. మీరు చేసే పనులు యాక్యురసీ పెరుగుతుంది, సలహా పెరుగు సలహాలు పొందుతారు. అలాగే మీరు సలహా తీసుకుని మీకుండే ఇబ్బందులు తొలగించుకుంటారు. జీవనాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం ఏదైతే ఉంటుందో ఈ అప్గ్రేడ్ అయ్యే ప్రయత్నం చేస్తే దాంట్లో మీరు విజయం సాధిస్తారు. కృత్తికా నక్షత్రం మొదటి పాదం వాళ్ళకి జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మీకు ఆడవాళ్ళ విషయంలో, కుటుంబ పరిస్థితుల విషయంలో చెప్పాను కదా, ఒక కొంత ఇబ్బందులు ఉంటాయని చెప్పి ఇరవై నాలుగో తారీఖు దాకా మీకు ఇబ్బందులు ఉంటాయి. తర్వాత నెమ్మదిగా సర్దుకుంటుంది. దేనికి అధికంగా ఎవరి మీద డిపెండ్ అవ్వకండి. మీరు ముఖ్యంగా డిపెండ్ అయితే మీరు ఇబ్బందులు పడతారు. వీళ్ళు ఏదో చేసేస్తారని మీరు కూర్చున్నారంటే జరగదు, డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. అందువల్ల మూడో వారం కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ పని మీరే చేసుకోండి, పక్కవాడి పనిలో తలదూర్చకండి. పరిహారం చేసుకోవాలి. అశ్విని వాళ్ళు ఏం పరిహారం చేయాలి? Queen of cups. మీకు ఏమైనా మొక్కులు ఉన్నాయో చూసుకోండి ఒకసారి. మీరు ఏమైనా మొక్కులు మొక్కుకుంటే మొక్కులు తీర్చుకోండి. ముఖ్యంగా నదీ తీరంలో ఉండే దేవతా దేవాలయంకి ఏదైనా సంబంధించిన మొక్కులు ఉన్నాయా అంటే విజయవాడ దుర్గాదేవి గుడిలో కానీ, ఇలాగ అలంపురం జోగులాంబ, ఈ నదీ తీరంలో ప్రముఖమైన అమ్మవారి దేవాలయాల్లో ఏమైనా మీకు మొక్కులు ఉంటే ఒకసారి మొక్కు తీర్చుకోండి, లేదా అలా అమ్మవారి దర్శనం చేసుకోండి. భరణి వాళ్ళు ఏం చేయాలి? సెవెన్ ఆఫ్ సోర్డ్స్. కార్తవీర్యార్జున మంత్రం జపం చేసుకోండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అనే మంత్రం జపం చేసుకోండి. కృత్తిక వాళ్ళు ఏం చేయాలి? డెత్ డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. ఎంపరస్. మీరు ఏదైనా అమ్మవారి పూజ ఏదైనా మీరు చేస్తూ ఉండుంటే మీరు ఉపదేశం లేకుండా తీసుకుని చేస్తున్నారా చూసుకోండి. ఉపదేశం లేకుండా తీసుకుని చేస్తుంటే ఉపదేశం తీసుకోండి, వెంటనే ఉపదేశం తీసుకుని చేయండి. అలాగే మీరు చేసే సాధనలో కానీ పూజలో కానీ ఏదో ఒక ఇబ్బంది ఉంది, ఓ మిస్టేక్ జరుగుతుంది అక్కడ. ఇప్పుడు బీజాక్షరాలు ఉంటాయి కొన్ని, ఆం హ్రీం క్రోం హరహ సహౌ సహౌ సహ ఇలా కొన్ని మంత్రాలు ఉంటాయి. దాన్ని ఎలా చదవాలో అలా చదవాలి, ఉచ్చారణ దోషం రాకూడదు. హ్రీం అన్నప్పుడు హీం అని చదివారు అనుకోండి, ఆ రకారం పోతే మంత్రం శక్తి పోయింది. ఐం హ్రీం శ్రీం అంటే ఐం హ్రీం శ్రీం అని చదివితే పోయినట్టే కదా. అందువల్ల ఆ ఉచ్చారణ లోపం ఎక్కడో ఏదో జరుగుతుంది మీరు చేసే పూజల్లోనూ మంత్ర సాధనలో దేంట్లోనూ మీరు చేస్తూ ఉండుంటే కనుక అది కరెక్షన్ చేసుకుని చేసుకుంటే మీకు ఉండే ఇబ్బందులు పోతాయి. అమ్మవారి ఆరాధన చేయండి, అమ్మవారి ఆరాధన చేసుకుంటే బాగుంటుంది. అమ్మవారు ఏ రూపంలో ఆరాధన చేసినా పర్వాలేదు. ముఖ్యంగా మీరు మీ మిస్టేక్ రెక్టిఫై చేసుకోండి, అది మీకు ముఖ్యమైనటువంటి సూచన. త్వరలో మీకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఎలా ఉంటాయి నక్షత్రం వారిగా ఫలితాన్ని నేను అప్లోడ్ చేస్తాను చూడండి. ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, వృత్తి ఉద్యోగాలు ఛాలెంజెస్ ఎలాగ ఉంటాయి అవన్నీ వీడియోలు అప్లోడ్ చేస్తాను చూడండి. ఈ పదిహేను రోజులు జాగ్రత్తగా ఉండండి. భరణి వాళ్ళే బాగుంది, అశ్విని వాళ్ళు కృతిక వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. శుభం భూయాత్.